తుని పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు, న్యూరో స్పెషలిస్ట్ గురుప్రసాద్ ఇతర వైద్యులతో కలిసి పోలీసుల ఆధ్వర్యంలో ప్రమాదాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హెల్మెట్ వాడకంపై ప్రజల్లో అవేర్నెస్ తీసుకువచ్చే ప్రయత్నం చేశారు. ఈ మధ్యకాలంలో చాలా వరకు జరిగే ప్రమాదాలు తలభాగానికి జరుగుతున్నాయి. దానివల్ల విలువైన ప్రాణాలు పోతున్నాయని వైద్యులు తెలిపారు. నిర్లక్ష్యాన్ని వీడి ఎలాంటి ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేసినా తల భాగానికి హెల్మెట్ అనేది ధరించడం మంచిదని తమ ర్యాలీ ద్వారా ప్రజలను చైతన్యపరిచారు. గురు న్యూరో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రాంగణం నుంచి పట్టణ ప్రధాన రహదారుల గుండా ద్విచక్ర వాహనాలపై ప్రయాణం చేస్తూ తలకి హెల్మెట్ పెట్టుకొని ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి అన్న నినాదంతో ర్యాలీ చేపట్టారు.
ఒక వందల రూపాయలు పెట్టి హెల్మెట్ కొన్నా కూడా దాన్ని యూజ్ చేసుకోకుండా దానివల్ల వచ్చే నష్టాలు, అంటే ప్రాణం, ఒక కుటుంబ పెద్ద యాక్సిడెంట్ వల్ల కానీ, మరేదైనా ఇబ్బంది వల్ల కానీ, ఫ్రాక్చర్ల వల్ల కానీ, వికలాంగులయ్యి మంచాల పైన పడ్డం కానీ, ఇవన్నీ చూసినప్పుడు ఆ కుటుంబం బాధపడి ఆ జీవితకాలం దాన్ని నివారించలేము. కాబట్టి అదే హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఒకవేళ ప్రమాదం జరిగినా కూడాను అంటే అంత వాళ్ళకి జీవితకాలం ఇబ్బంది జరిగే ప్రమాదం జరగదు. కాబట్టి హెల్మెట్ని అంటే అందరికీ తెలిసిందే, ఎవరికి తెలియదేం కాదు. కాబట్టి తెలిసిన బాధ్యతని సామాజిక బాధ్యతగా ఒకసారి గుర్తు చేస్తూ ఈ స్వచ్ఛంద సంస్థలు మరియు మా హాస్పిటల్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది వారు ఒకసారి తుని మరియు పాయకరావుపేట పట్టణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ ఆవశ్యకతని గుర్తు చేస్తూ ఇది చేయడం జరిగింది. దీన్ని ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచే, స్కూల్ నుంచే ఈ తల్లిదండ్రులు కానీ బైక్ కొనిచ్చే తల్లిదండ్రులు, ఎందుకంటే చాలా మంది ఆ 7th class నుంచి ఇంటర్మీడియట్ పిల్లలు మాత్రమే చాలా ఫాస్ట్గా స్పీడ్ లిమిట్ లేకుండా ఈ మోడల్ జనరేషన్ బైక్స్ వాడటం, వాటిని హెల్మెట్ యూజ్ చేయకుండా ఉండటం, వాళ్ళకి జీవితం విలువ తెలియకపోవడం వల్ల జరుగు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు ఇందులో పాత్ర వహించాలి, స్కూల్స్ ఇందులో పాత్ర వహించాలి, అందరూ అవేర్నెస్ అవ్వాలని చెప్పి ఈరోజు జరగడం జరిగింది. ఈ అవకాశం ఈ ఇచ్చినటువంటి పోలీస్ వారికి, తర్వాత మీడియా సిబ్బందికి సహకరించి ఈ సామాజిక బాధ్యతని ప్రజల్లోకి చేరవేర్చడానికి సహకరించినటువంటి మీడియా సిబ్బందికి, పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.